Studio four news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ లో జరిగే లక్ష డప్పులు వేయి గొంతులు అనే కార్యక్రమానికి సంబంధించి సోమవారం అంబేద్కర్ విగ్రహం వద్ద గోడ పత్రికను ఎంఆర్పీఎస్ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి అని కోరారు. అదేవిధంగా రామాయంపేట డివిజన్ పరిధిలోని మండలాలతో పాటు మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మాదిగ మాజీ ఉపకులాలు నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో నుండి ప్రతి కుటుంబంలో నుండి డప్పు సంఖకు వేసుకుని ప్రతి కుటుంబం నుండి ఒకరు తరలివచ్చి కార్యక్రమానికి విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాతూరి రాజు, లద్దా నరసింహులు, మలయాళ కిషన్, బొర్రా అనిల్ కుమార్, ఎర్ర దుర్గం, గంగపురం సంజీవులు, ఎర్ర నరేష్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు యావత్ తెలంగాణ ప్రజలు మరి మాదిగలంతా సమైక్యంగా కదులుతున్నారు. యుద్ధానికి మాదిగలు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు, మీరు మాదిగల యుద్ధం మొదలు కాకముందే ఏబిసిడి వర్గీకరణని తొందరగా మీరు అమలు చేసే ప్రయత్నం చేయండి. లేకుంటే మాదిగలు హైదరాబాద్ తరలి వెళ్ళిరంటే యుద్ధం మొదలైందంటే దాన్ని మరి గెలవలం, మరి కాంగ్రెస్ పార్టీ కానీ మరి మా తట్టుకోలేవు, మాదిగలతో తట్టుకోలేవు. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు తొందరగా వర్గీకరణ ఏర్పాటు చేయండి. మాదిగలు సిద్ధానికి యుద్ధం పల్లె పల్లెన మరి డప్పులతో, మరి గజ్జల సప్పులతో, డప్పుల మోతలతో హైదరాబాద్కు తరలి రావడానికి సిద్ధమవుతున్నారు. వర్గీకరణకు లేక మాదిగలు, మాదిగ ఉపకులాలు ఎన్నో మరి ఎన్నో ఏళ్ళుగా వెనుకబడిపోతున్నారు. అన్ని రకాలుగా వెనుకబడిపోయాం, అన్ని రకాలుగా నష్టపోయాం. ఇకనైనా మా మా జాతి హక్కుల కోసం మేము కొట్లాడుతున్నప్పుడు మా జాతి హక్కులు మరియు నెరవేర్చే దగ్గర మీరు అమలు చేసే దగ్గర కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు సంకకున్న డప్పు భుజానకేసుకొని ప్రతి మాదిగ పల్లె నుంచి ప్రతి మాదిగ బిడ్డ బయలుదేరి హైదరాబాద్ నడిబొడ్డుకొచ్చి లక్ష డప్పులు వెయ్యి గొంతులతోని గర్జిస్తే తప్పకుండా ఎస్సీ రిజర్వేషన్ అమలు కావాలనే ఉద్దేశంతో సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలు, సబ్బండ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు ఇలా మందకృష్ణ మాదిగకు ఇలా హైదరాబాద్ లో అండగా నిలవడం జరిగింది. కాబట్టి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము కోరుచు కోరుచున్నాం. రామాయంపేట మండలం మరియు మెదక్ జిల్లా తరఫున అందరూ మాదిగ మాదిగ బిడ్డలందరూ, మాదిగ ఉపకులాల బిడ్డలందరూ హైదరాబాద్ కు ఏడు తారీఖు నాడు రావాల్సిందిగా కోరుచున్నాం. జై మాదిగ, జై జై మాదిగ.
నేడు రామాయంపేట మండలంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో మాదిగ సంఘానికి సంబంధించిన నాయకులతో ఈరోజు లక్ష దప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ లక్ష దప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం సక్సెస్ కావాలంటే ప్రతి మాదిగ వాడల్లో ఉన్న మాదిగ నాయకులు, మాదిగ కార్యకర్తలు, మాదిగ మేధావులు, మాదిగ కళాకారులు అందరూ, చదువుకున్న విద్యార్థులు అందరూ దప్పు చంకనేసుకొని చలో హైదరాబాద్కు చలో హైదరాబాద్కు తరలి వెళ్ళాలని తెలియజేస్తున్నాం. రేపు నాలుగో తారీఖు నుంచి ప్రతి మాదిగ పల్లెల్లో రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతి మాదిగ పల్లెల్లో ఒక గంట సేపు మాదిగలను చాటింపుతోని మాదిగలను లేపాలని, ఏడో తారీఖు నాడు చలో హైదరాబాద్కు మాదిగలను అందరినీ తరలించాలని మాదిగ నాయకులకు ప్రత్యేకంగా మెదక్ జిల్లా తరఫున తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు సమాజాన్ని సమాజాన్ని లేపే కాడ మాదిగలు ఉన్నాము, సమాజానికి సేవ చేసే కాడ మాదిగలు ఉన్నారు. ఈరోజు మన జాతి ప్రయోజనాల కోసం, మన జాతిని జాతికి విలువ పెంచే కాడ, జాతికి ప్రయోజనాలు తగ్గించుకునే కాడ రేపు ఏడో తారీఖు నాడు ప్రోగ్రాన్ని సక్సెస్ చేసుకోవాలి. లక్ష దప్పులతోని ప్రతి మాదిగ పల్లెలో ప్రతి మాదిగ యువకుడు ప్రతి గ్రామం నుంచి ప్రతి వెహికల్ తీసుకొని చలో హైదరాబాద్కు తరలి వెళ్ళి మాదిగ సమూహంతో మాదిగ సమూహంతో ఈ ప్రభుత్వం కన్నులు తెరిచే విధంగా, మనకు మేలు జరిగే విధంగా ప్రతి ఒక్కరూ రావాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ.